Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. తిరగబడ్డ రైతుబిడ్డ, ఎస్ అవుననే చెప్పాలి. ఇటీవల కాలంలో కూటమి ప్రభుత్వం చేస్తున్న దాష్టికాలకు ప్రతీకగా గుంటూరు జిల్లాలో అమరావతి రెండో విడత భూ సమీకరణకు వెళ్ళిన శ్రావణ్ కుమార్ ఎమ్మెల్యేకి కానీ అధికారులకు కానీ రైతుల చేతిలో చుక్కెదురైందని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. గతంలో మొదటి విడతలో భూ సమీకరణ చేసిన ముప్పై మూడు వేల ఎకరాల రైతులకే దిక్కుముక్కు లేని పరిస్థితిలో ఉన్న ఈ ప్రభుత్వం మరలా తిరిగి నలభై వేల ఎకరాల భూసేకరణకు రెండవ విడత భూసేకరణకు వెళ్లడంతో రైతులు ఒక్కసారిగా ఆగ్రహం కట్టలు తెంచుకున్నాయి. అది ఎందుకంటే గతంలో మొదట మొదటి విడత భూ పంపిణీలో ముప్పై మూడు వేల ఎకరాలకు గాను ఒక ఎకరాకు ఒక కమర్షియల్, రెండు నాన్ కమర్షియల్ లెక్కన ఇస్తానని చెప్పి ప్రభుత్వం రైతులకు మాట ఇవ్వడం, ఆ మాట తప్పడంతో మొదటి విడత భూ పంపిణీకే గతి లేని పరిస్థితుల్లో ఉన్న ప్రభుత్వానికి మళ్ళీ రెండో విడత రైతులను మోసం చేయడానికి వచ్చిందంటూ గుంటూరు జిల్లా వాసులు ఒక్కసారిగా రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అదే కాకుండా ఇటీవల ప్రకాశం జిల్లాలో కూడా ఎనిమిది వేల నాలుగు వందల ఎకరాలు భూసేకరణకు ఒక ప్రైవేటు సోలార్ ప్రాజెక్టుకు అప్పగేయడానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవడంతో ఒక్కసారిగా రైతాంగం నడి రోడ్డు పైన బైఠాయించి ఎట్టి పరిస్థితుల్లోనూ గుళ్ళు, బళ్ళు, ఇళ్ళు మొత్తం ఖాళీ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. వ్యాపార అభివృద్ధి పరిశ్రమలకు ఇవ్వడం కరెక్టే, కానీ నివాసం ఉంటున్న ప్రదేశాలు సైతం ఖాళీ చేసి ఇవ్వమని చెప్పడం ఎంతవరకు ప్రభుత్వానికి సబబని చెప్పి రైతాంగం ఎదురు దిగ ఎదురు తిరిగిన పరిస్థితి ఏర్పడతా ఉంది. అంటే ముప్పై మూడు వేల ఎకరాల్లో ఇంతవరకు రైతులకు ఎటువంటి ఆదాయం సమకూర్చకుండానే, అంటే ఒక్కొక్క ఎకరాకు వచ్చి దాదాపు కోటి కోటిపై చిలుకు ఇటు డ్రైనేజ్ వ్యవస్థకు కానీ ఆధునీకరణకు కానీ మొత్తం ఖర్చు అవుతుంది. అంటే ముప్పై మూడు వేల ఎకరాలకు వచ్చి ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే పరిస్థితి ఉంది. ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు వాళ్ళకు రైతులకు పెట్టి మీరు ఆధునీకరణ చేసి ఎప్పుడు ఫ్లాట్లు అందజేస్తారు? దాని తర్వాత రెండో విడతలో మేము ఒకవేళ పొలాలు ఇస్తే భూ సమీకరణలో మా పరిస్థితి ఇంకా తర్వాత పరిస్థితి ఏంది అని చెప్పి రైతులు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా లక్ష అరవై వేల కోట్లు ఇప్పుడు అప్పు తీసుకొని వచ్చారు. రాజ రాజ రాజధానిలో ఎటువంటి పురోగతి లేదు. ఇటు సంక్షేమ పథకాలు ఇస్తున్నారా అంటే అది కూడా లేదు. మొత్తం మీద తూతూ మంత్రంగా కూటమి సంవత్సరం పాలన జరిగిందని చెప్పి రైతులు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అంటే ఒక విధంగా కౌలు కూడా రైతులకు చేరిన దాఖలాలు లేవని కూడా రాజధాని ప్రాంతంలో వినికిడి వినపడతా ఉంది. అంతేకాకుండా ఈ ముప్పై మూడు వేల ఎకరాలు ప్రభుత్వాన్ని నమ్మి ఇచ్చిన రైతులు గోడో లక్ష్మణ అని చెప్పి రోడ్లపైన బయట ఇచ్చే పరిస్థితి వచ్చింది. మీరు మొదటి విడత రైతులకు న్యాయం చేసిన తర్వాతనే రెండో విడత భూ సమీకరణకు రావాల్సిందిగా రైతులు ఆందోళన చేపట్టారు. ఇక రాబో కాలంలో రెండో విడత భూసేకరణ ఇంకా బలవంతంగా చేస్తారా, రైతులను జైలుకు పంపించి చేస్తారా అనేది కూడా మనం అతి తొందరలోనే వేచి చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది.